చాలా మంది హీరోయిన్స్ సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటారు. నిత్యం రకరకాల ఫోటోలతో వార్తల్లో నిలుస్తుంటారు. కొంతమంది మాత్రం వివాదాలతో ఎక్కువగా పేరు తెచ్చుకుంటుంటారు. తాజాగా ఓ స్టార్ హీరోయిన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. హీరోయిన్స్ సినిమాలతో కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువగా దర్శనమిస్తున్నారు. నెట్టింట తమ అందచందాలతో అభిమానులను తెగ ఆకట్టుకుంటున్నారు అందాల భామలు. ఓ వైపు సినిమాలతో అలరిస్తూనే సోషల్ మీడియాలో వయ్యారాలతో కవ్విస్తున్నారు. మరికొంతమంది మాత్రం దీనికి రివర్స్ వివాదాలతో పాపులర్ అవుతున్నారు. ఇప్పటికే స్టార్ హీరోయిన్స్ గా పేరు తెచ్చుకున్న కొందరు లేనిపోని కామెంట్స్ చేసి వార్తల్లో నిలిచారు. తాజాగా ఓ హీరోయిన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీసింది. కన్యత్వంపై స్టార్ హీరోయిన్ ఊహించని కామెంట్స్ చేసింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె ఓ స్టార్ హీరోయిన్. అంతేకాదు, గ్లోబల్ రేంజ్లో క్రేజ్ తెచ్చుకుంది. ఆమె ఎవరంటే ఇండస్ట్రీలో ఎంతోమంది స్టార్ హీరోయిన్స్ ఉన్నారు. వారిలో గ్లోబల్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న భామ ప్రియాంక చోప్రా. ఈ చిన్నది బాలీవుడ్లో చాలా ఫేమస్. ఎన్నో సినిమాల్లో నటించింది. స్టార్ హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ అందుకుంటూ హాట్ టాపిక్గా మారింది. ప్రియాంక చోప్రా బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు వెళ్ళింది. ప్రియాంక నటించిన సిటాడెల్ సినిమా రీసెంట్గా విడుదలైంది. ప్రస్తుతం ప్రియాంక సూపర్ స్టార్ మహేష్ బాబు, రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కోసం రెడీ అవుతుంది. అమెరికాలో సెటిల్ అయిన ప్రియాంక ఇటీవలే ఇండియాకు వచ్చింది. ఇదిలా ఉంటే ప్రియాంక చోప్రా చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. గతంలో ఓ ఇంటర్వ్యూలో ప్రియాంక చోప్రా మాట్లాడుతూ, చాలామంది మగాళ్లు తమకు కాబోయే భార్య వర్జిన్గా ఉండాలని కోరుకుంటారు. కాని వర్జిన్ అనేది అంత ముఖ్యమైనది కాదు. వర్జినిటీ అనేది ఒక్క రాత్రిలో పోతుంది. దానికోసం పెద్దగా పట్టించుకోవద్దు. అర్థం చేసుకునే అమ్మాయి మనకు భార్యగా రావాలి అని కోరుకోవాలి. మనకు నచ్చిన విధంగా ఉండే అమ్మాయి జీవిత భాగస్వామిగా రావడం ముఖ్యం. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మితే అతని కోసం ఏదైనా చేస్తుంది. అయితే కలిసిన ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలని లేదు. దానికి అదృష్టం కూడా ఉండాలి. అది వర్కౌట్ అవ్వకపోతే వేరొకరిని పెళ్లి చేసుకుంటాం. అంతేకాని వర్జినిటీ గురించి పెద్దగా పట్టించుకోవద్దు అని చెప్పుకొచ్చింది. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.